హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. 10 రోజులు అవుతా ఉంది ఫుల్ వీడియో తీయక. పండగ రోజు తీసినాను, సంక్రాంతి రోజు. ఇంకా తర్వాత తీయలేదు. సో ఇదే అనమాట. పొద్దున్న 8 వరకు పడుకునే రోజులు పోయినాయి. ఇంకా వంట చేయాలి.
మళ్ళీ వస్తాయి దగ్గరలో పండగ వచ్చేసరికి.
ఏంటి?
మళ్ళీ 8కి లేచే రోజులు వస్తాయి పండగ వస్తే.
పండగ వస్తే వస్తాయి.
ఏం మాట తీసినావు? నా డబ్బులు ఇస్తే,
ఈ చలికాలం మండనే మండవు పొయ్యిలు.
నాకు డబ్బులు ఇస్తే నేను పోతా.
ఇస్తారా?
టీవీ ఆన్లో ఉంది మా అమ్మ.
ఇదంతా సర్దుకోవాలి. ఇదంతా నిన్ననే కదా నేను వచ్చింది. ఇదంతా సర్దుకోవాలన్నమాట నీట్గా. చూడండి, ఆడ వస్తువులు ఆడ, ఆడ గుడ్డలు ఆడ ఉన్నాయి. బాధ్యత లేదు మా మొగని కొంచెం కూడా.
నాకు మామ
ఇంత మందం లేదే.
50 రూపీస్.
బా ఓ బా, డబ్బులు ఉందా ఏమన్నా? డబ్బులు దేనికి? అంగడికి ఉంది.
దానికి లేదు. నాకు తెలిసి దాంట్లో రూపాయి 2 రూపాయలు తప్ప ఇంకేం ఉండదు అనిపిస్తుంది. ఏముంది?
1000 తీసుకోవాలనా? 500 తీసుకోవాలనా?
1000 తీసుకోలే, 1000 తీసుకోలే.
మరి 10 ఉంది. 10 ఏం సరిపోతుంది?
నీ బీరువాలో ఉండేది తీసుకోపోమా, డాడీ ఎందుకు?
నాకే బొక్కనా ప్రతిసారి? ఏంది అద్మానము ఇది?
100 రూపీస్ ఉంది దాంట్లో. ఉంటే 50 అన్నాయి.
50కి గోధుమ పిండి రాదు పో. ఇదో ఒకటి గోధుమ పిండి తీసుకొని ఒక కాలు కేజీ ఉల్లగడ్డలు తీసుకో. గోధుమ పిండి ఆశీర్వాద్ తీసుకో.
కట్ చేయాలమ్మా? అంటే నువ్వు మిక్సీ పడితే వీళ్ళు భయపడతారని. అరుణ్, నాన్నకాడికి పోయి పండుకోపో.
పైకి లేండి.
నాన్నకాడికి పోయి పండుకోపో, ఇచ్చా.
ఏంది?
Chocolate. I love you daddy అను. నాన్న మీద పండుకొని I love you daddy అను. అన్న వానికి ఇయ్యాల చాక్లెట్, నేనే తింటా. నేనే డాడీ చికెన్కి పోతాను.
జస్ట్ మిస్, మొబైల్ కింద పడి పడిపోతాను కదా. ఇప్పుడు నాకు మూడింది అనుకునే. ఇవే సాగు పిల్లలు లేకుంటే వీడియో షూట్ చేసేది. అందుకే ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టడం లేదు నేను.
ఏం చేయాలో అర్థం కాలే. నేను ఒకదాన్ని ఉండాలని పలకరిస్తుంది కుక్కర్. ఇంత లైటింగ్ కొత్తగా ఉంది, అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంత లైటింగ్ ఉండదు కదా. అమ్మా, ఈ ఒంటి చేయి వాళ్ళు ఎట్లా పని చేసుకుంటారో కానీ అలా హ్యాట్స్ ఆఫ్ అబ్బా. ఇక్కడ పని అంతా అయిపోయిన తర్వాత నేను ఇండ్లంతా గుడ్డ పెట్టేశానండి. అదే మేమైతే అలకడం అంటాము, కొందరు గుడ్డ పెట్టడం అంటారు. ఇక్కడైతే గుడ్డ పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ బయట అలకాలి కదా, కొంచెం ఒక డబ్బా వాటర్లో సర్ఫ్ వేసి బాగా నీట్గా బండలన్నీ కడిగాను అనమాట. ఇక్కడ మా పాప వీడియో తీ పాప అంటే అసలు ఎంత బాగా అసలు కిటికీలు కనపడకోకుండా వీడియోలు తీయచ్చు, కానీ ఈ పాప చూడండి ఎట్లా తీస్తుందో, రాదు కదా, మనం కూడా ఇంకా ఏమన్నీకి లేదు. సో నేనైతే ఇక్కడ నీట్గా ఊడ్చేసుకుంటున్నాను. అది అట్లా తీయచ్చు అనమాట నీట్గా, ఒకటే కిటికీలు బొక్కలో పెట్టేసి, కానీ ఆ పాప తీయలేకుంది. ఇంకా నెక్స్ట్ చాలామంది అడిగారు, అక్క మీ అత్త ఈ మధ్యన కనపడట్లేదు అక్క వీడియోస్లో అని. నేను అక్కడ ఉన్నాను కదా, సో ఇక్కడ ఉన్నప్పుడు కూడా నేను పెద్దగా మా అత్తను చూపించేదాన్ని కాదు. చెప్పాను కదా ఒక వీడియోలో పనికి వెళ్తుంది మళ్ళీ ఎందుకులే అనేసి నేనేం పెద్దగా ఈ మధ్యన తీయట్లేదు మా అత్త వాళ్ళని ఎవరినే కానీ. సో ఇక్కడ ఉంటాను కాబట్టి ఈరోజు కాదు ఇప్పటి నుంచి అప్పుడప్పుడు ఒక్కసారి అట్లా కనపడతాను అనమాట వీడియోస్లో, సరేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అర్మాన్ గారు చూడండి, నేను అసలు అర్మాన్ గారిని చూపించాలనుకోవట్లేదు ఇంకా ఈ రోజు నుంచి. ఈ రోజు నుంచి కాదు, మీరు గమనించినట్లయితే గత కొన్ని రోజుల నుంచి నేను మా అర్మాన్ని అసలు వీడియోస్లో చూపించట్లేదు, ఎందుకో నాకే వద్దనిపించింది. సో అందుకే చూపించట్లేదు. చాలామంది అడిగారు అర్మాన్ ఎలా ఉన్నాడు, అర్మాన్ బొగ్గి ఎలా ఉన్నాడు అక్క అని అడిగారు అనమాట. నేను మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా నా దగ్గరికి సబ్స్క్రైబర్స్ వచ్చారు, అర్మాన్తో మాట్లాడారు, ఒకసారి వీలుంటే మా ఇంటికి రండి అని కూడా మాట్లాడారు అనమాట వాళ్ళు. ఇంకా సరేలే అనేసి నేను ఇంకా వీడియో షూట్ చేస్తానంటే వద్దులే జస్ట్ చెప్పేసే చాలే, వీడియో ఎందుకు అవసరం లేదులే అక్క అంటే ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళదిలే అనేసి నేను ఇంకా వీడియో కూడా ఆ రోజు షూట్ చేయలేదు. ఇక నేనంతా దొబ్బి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మా హస్బెండ్ చికెన్ ఆర్ మటన్ తీసుకురావడానికి వెళ్ళాడు.
తెచ్చిన తర్వాత ఆల్రెడీ నేను చేశాను కూర, కందికాయల కూర చేశాను. ఇంకా తనకు అదే పెడతాను. మధ్యాహ్నం ఏదైనా బిర్యానీ టైప్లో చేస్తాను, అడిగి కూర కూడా అయిపోద్ది బిర్యానీ టైప్లో చేస్తే. అంత బాగా అంత చల్ల పెట్టుకొని ఏం చేస్తావురా నువ్వు?
బండి పార్క్ చేస్తున్నాడు. పోరా పో. బా బా పుట్టబో సిటీ పుట్టపాడు పోయినాడు, ఆకులు తీసుకొని పోయినాడు. కహ ఇంట్లో నడుపు. మా అర్మాన్ పన్నాడు.
ఇలాంటి స్కార్ఫ్లు ఒక 10 కొనుక్కోవాలి నిజంగా. ఎందుకంటే ఇట్లా కప్పుకొని కప్పుకొని అలవాటు అయిపోయి కప్పుకోకుండా నేను పని చేసుకోలేకుండా కొనుక్కుంటా ఎప్పుడన్నా.
ఎప్పుడన్నా ఎందుకు మళ్ళీ పండగ కోసం మళ్ళీ విరిగిపోతాండే.
ఎందుకు వెళ్తా బజార్కి వెళ్ళి తీసుకుంటా.
నువ్వు వెళ్తే బురదలో పన్నీరు పోసినట్టే నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే డాడీకి చెప్తే బురదలో పన్నీరు పోసినట్టే. ఒకటి తెమ్మంటే.
హలో అండి, ఇది వచ్చేసి ఈవినింగ్. నాకు అస్సలు టైం కొంచెం ఇంత ఇంత టైం కూడా లేదండి నేను వీడియో షూట్ చేయడానికి. అది కూడా ఏంది, కొద్దిగా ఒక 59 సెకండ్స్ నేను క్యాప్చర్ చేసి షార్ట్ వీడియో పెట్టినాను. చికెన్ బిర్యానీది తిని పళ్ళాలు కూడా పడేసినారు. నేను కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఈవినింగ్ దిద్దాంలే అనేసి వచ్చాను ఇక్కడికి. ఈ మధ్యన నేను ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు కదా, అస్సలు టైమే లేదు. ఆడంటే అమ్మ దగ్గర 12-13 షార్ట్స్ పెట్టేదాన్ని, ఈడ కొంచెం కూడా టైం లేదు నాకు అసలు వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా. ట్రై చేస్తాను, ఒక్కదాన్ని షూట్ చేసుకోవాలి కదా, గోడ కానించుకోను, కుర్చీ కానించుకోను, బిందె కానించుకోను, లేదంటే మిక్సీ కానించుకోను చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మనము ఇప్పుడు కడపరానే మొబ్బ నేను మీకు. తల నొప్పి 2 రోజులు 3 రోజులైనా కూడా తగ్గదేమో ఈ తలనొప్పి.
చెప్పినాను కదా ఎక్కడికైనా మనం వెళ్ళొస్తే తలనొప్పి అనేసి. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను అన్నానికి బియ్యం నానేసేయాలి. మధ్యాహ్నం బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, చాలా చక్కగా వచ్చింది అనమాట, బాగా టేస్టీగా కూడా వచ్చింది. ఏమో లేండి మీ దయ వల్ల ఈ మధ్యన కొంచెం బాగా వంటలు నేర్చుకుంటున్నాను. నాకు తెలుసు, నాకు ముందు నుంచి వస్తాయి, కాకపోతే మీరు అంటున్నారు కదా అనుషక్క ఈ మధ్యన బాగా నువ్వు ఇంప్రూవ్ అయిపోయినావు అనుషక్క అనేసి. అది
ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. నేను 2 వీక్స్ అవుతా ఉంది ట్యాబ్లెట్స్ వేసుకోక, థైరాయిడ్ ట్యాబ్లెట్స్. ఎందుకంటే నేను 2 డేస్ are 3 days ఉండి వద్దాంలే అనుకున్నాను, అందుకే తీసుకెళ్ళలేదు. సో ఒక 2 వీక్స్ ఉండాల్సి వచ్చింది. 2 వీక్స్ నుంచి వేసుకోలేదు. వేసుకోకపోయినా పర్వాలేదు, బాగానే ఉంది మనిషికేమో. అన్నం ముద్ద మెతుకు మింగనిసాంది, లోపల ఏం చేస్తుందో మరి గొంతులో తెలియదు కదా. సో ఈ రోజు అనమాట ఫస్ట్ టైం వేసుకోవడం 2 వీక్స్ నుంచి. సో ఇంకా ఆ తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ది ఇక్కడ అర్మాన్ గాడు నేను హాయ్ హలో చెప్తా అంటే ఎన్నిసార్లు చెప్తావు హాయ్ హలో, ఇంకా ఏం పని లేదా నీకు అంటున్నాడు. నిజంగా నాకు భలే ఆశ్చర్యం వేసింది నాకు, అందుకే.
నేను మాట్లాడుతుంటే ఎక్కిరిస్తున్నాడు అర్మాను. సో ఇప్పుడు మా చరిష్మాకి రెడీ అవ్వాలి స్కూల్కి. వారం రోజుల తర్వాత స్కూల్ పోతుంది. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయంట, అందరు రాసేసినారంట. ఈ పిల్లకు సపరేట్ పెడతారేమో. సపరేట్ పెట్టేటప్పుడే బాగా కాపీలు గీపీలు ఏం పెట్టుకోకుండా బాగా దొరుకుతావు.
సర్లే.
సరేలే కాదు, నువ్వు దొరుకుతావు.
మమ్మీ టైం ఎంత అయింది?
టైం ఎంత అయింది రాజు?
8:24. 8:24 అంటే 8:30 అయిందామా?
ఇది వచ్చేసి ఇంకా మా అత్త మా మామ వచ్చినారనమాట అక్కడి నుంచి. మా అర్మాన్ గడి సైకిల్ ఆల్రెడీ పోయింది. మేము ఊరికా నుంచి వచ్చి ఒక 10 నిమిషాలకే కూర్చొని తొక్కే టైంకి అది వెళ్ళిపోయిందనమాట. నేనైతే ఇక్కడ చపాతీకి పిండి పిసికేస్తున్నాను. నాకైతే చాలా బాధ వేసింది.
సైకిల్ కొని 2 రోజులు ఏమో దొక్కినావు అంతే కదరా దాన్ని. అప్పుడే పోయింది చూడండి, సైకిల్లో ఉంది.
నేను లడ్డు తింటాను అని మా జయ తెచ్చిందని.
మా జయ తెచ్చింటే లడ్డు తింటున్నా నేను.
ఏం తింటున్నారు? వాడు జీడిపప్పులు ఎరక తింటున్నాడు. దాంతో వీడియో తీయడానికి ఎవరు లేరనమాట. మా అత్తని రమ్మంటున్నాడు వీడియో తీయడానికి. రాతా తీద్దు రాతా, ప్లీజ్ రా, నేను చెప్తారా ఎట్లా తీయాలను. వచ్చింది మా అత్త, నిన్న ఎంగేజ్మెంట్ వచ్చింది.
గోలి పాప, గోలి పాప.
హాయ్ చెప్పు. ఇప్పుడే వచ్చింది. ఆ పక్కకు తిరిగితే నేను ఆ పక్కకు తిరిగితే నేను ఆ పక్కకు తిరిగితే నువ్వు ఆ పక్కకు తిప్పు కెమెరా. నేను ఉండానా దాంట్లో? ఉండానా? చపాతి నీకు చేయమంటావా?
నాకేం తినేసిన పురుగులు
మామ చేస్తా అడుగు, మళ్ళీ బాగుండవు కాల్చిన అడుగు, బాగుండవు కాల్చిన.
రెండు చేసి కదా.
మా పిండి మా నాకు
చెప్పు మా, ఎందుకు పిండి అట్లా ఓ అది పోతుంది మళ్ళా ఆడిపోతా. ఊరికాడనే కాదు, ఊరికాడనే బాగుంది అనుకుంటుంటారు మా అత్త. లేత
ఊరికే అంటున్నావు నేను
కాదు, ఇట వీడియోలు తీయమంటున్నా కదా నువ్వు. ఇవి ఊరికాడనే బాగుంది, నేనాడ తీసేది వీడియోలు అనుకుంటున్నావు కదా అంటనా. కావాలరా నీకు చపాతి?
బా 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 నువ్వు చపాతీ తింటావా? బా దీనికి నడ్డు పోయింది బా. బా కింద నడ్డు పోయింది బా.
అరమాను అస్సాకు.
కింద నడ్డు పోయింది చూడు.
దీన్ని మడత చపాతి అంటారంట, మడత చపాతి. నాకు కూడా తెలియదు, మీరనిందే వీడియోలో.
బా చపాతీ తింటావా బా? బా బా చపాతీ తింటావా? బా సినిమా ఇది చూస్తావా? నట్టు వరకు బా నట్టు వరకు దీన్ని ఎట్లా బిస్కెట్ పోయింది. ముందర
నేను తినేసినానండి, మా అత్త తినలేదు, ఇంకా మా మామ పిల్లాడు ఇద్దరు తిన్నారు. సో ఇప్పుడు వచ్చేసి సామాన్లు కడగాల, ఇంకా కసు దొబ్బాల, పాలు వేసుకురాలి, మర్చిపోయినా. వద్దా, నేను పాలు పోపించుకురాలే పొద్దున. యో నువ్వు లేవని ఆయప్ప 8కి లేచిపోయినాడు అప్పటికప్పుడు.